హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ మీరు గెస్ చేసే ఉంటారు అన్బాక్సింగ్ వీడియో అని. కానీ కంప్లీట్గా అన్బాక్సింగ్ వీడియో అయితే కాదండి, meesho రివ్యూ వీడియో అయితే ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. meesho రివ్యూ అయితే చాలా రోజులు బట్టి మా పాపకి తీసుకున్న ప్రోడక్ట్ అనేది మంచిగా యూజ్ అయ్యింది అండ్ క్వాలిటీ వైజ్ సూపర్గా ఉందన్నమాట. అది వచ్చేసి మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని subscribe చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకెందుకు లేట్, subscribe చేసుకున్న వెంటనే కింద ఉన్న గంటను మోగించేసి ఆల్ ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. నేను పెట్టే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీ వరకు అయితే వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. నేను తీసుకున్న ప్రోడక్ట్ ఏంటి అంటే, మా పాప గురించి మంచిగా చాలా చెక్ చేసి చెక్ చేసి షెహర్వా సూట్ అయితే తీసుకున్నానండి. షెహర్వా అనమాట. సూపర్ క్వాలిటీ ఉంది, చాలా బాగుంది డ్రెస్ అయితే. త్రీ పీస్ సెట్ అండి. మా అప్పుడైతే వీటిని ఇన్ని పేర్లు ఉండే కాదు, అనార్కలి అనేవాళ్ళం అనమాట. ఆ టైప్లో ఇప్పుడు పాప గురించి అయితే షెహర్వా అయితే తీసుకోవడం జరిగింది. చాలా బాగుంది, కానీ వెరీ రీజనబుల్ అండి. క్వాలిటీ మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే సూపర్గా ఉందన్నమాట. ఇంకా లేట్ ఎందుకు, మీకు అయితే చూపించేస్తాను. ఆ డ్రెస్ వచ్చేసి యూస్ చేశాక కూడా చాలా బాగుందండి. క్వాలిటీ, కలర్ చేంజ్ కానీ ఏమీ లేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా మంచిగా, ఇది షెహర్వా అనమాట. విత్ సీక్వెన్స్ వర్క్ అండి. ఈ యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. Thread and sequence work. అలాగే కింద బార్డర్ కూడా మంచిగా సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చూసారా ఫ్లేయర్ ఎంత ఉందో. అండ్ విత్ లైనింగ్ అండి. అస్సలు కూడా ఏది గుచ్చుకోకుండా మంచి స్మూత్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. అలాగే జిప్ అనమాట వెనకాల. చిన్న చిన్న డోరీస్ అయితే ఉన్నాయండి కట్టుకోవడానికి పిల్లలకి. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా దీనికి వచ్చేసి స్లీవ్లెస్ వచ్చిందండి, హ్యాండ్స్ అయితే లేవు. దీంట్లో మనకి ప్యాంట్ వచ్చేసి ఇలా ఇలా అయితే రావడం జరిగింది. బెల్ హ్యాండ్స్ పెట్టుకుంటారు కదా, అలా కాకుండా ఇలా బెల్ ప్యాంట్ అనమాట. చాలా ఫ్లేయర్గా ఉంది, చాలా కంఫర్ట్ ఉంది. అండ్ మనకి ప్యాంట్ కూడా లోపల లైనింగ్ అనేది ఇచ్చారండి. చూస్తున్నారు కదా, విత్ లైనింగ్ పై వరకు నుంచి కింద వరకు కూడా ఉందన్నమాట. వెలస్టిక్ అనమాట. చాలా కంఫర్ట్గా ఉంది. పాప కూడా వేసుకున్నాక చాలా సేపు ఉంచుకుంది డ్రెస్. కానీ ఇది మనకి సిల్కే కానీ చాలా స్మూత్గా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం మడుస్తుంటే ఎటు కాలితే అటు అవుతుంది. చాలా బాగుంది క్వాలిటీ కూడా. కానీ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి పింక్ కలర్, ఇంకా టూ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్, వైలెట్ అనుకుంటా ఇంకో కలర్. అవన్నీ కూడా త్రీ కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ సైజెస్ వచ్చేసి వన్ ఇయర్ బేబీ నుంచి అరౌండ్ టెన్ ఇయర్స్ బేబీ దాకా ఉన్నాయన్నమాట. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుందండి, కానీ వెరీ రీజనబుల్ అని చెప్పచ్చు. ఇది వచ్చేసి నాకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో ఒక డ్రెస్ వచ్చేసింది అనమాట. అండ్ త్రీ పీస్ అనమాట. ఇది ప్యాంట్, అలానే పైది ఒక పార్ట్. ఇంకా దీనికి చున్నీ కూడా ఇచ్చారండి, చాలా బాగుంది. ఈ చున్నీ డ్రెస్ చున్నీ డ్రెస్ అని మా అమ్మాయి ఈ డ్రెస్ని వేసుకొని చాలా తిప్పేసుకుందనమాట. ఈ చున్నీకి అటు ఇటు బార్డర్ ఇటు బార్డర్ వచ్చేసి సిల్వర్ కలర్ ఉంది కదా ఇందులో, ఆ సిల్వర్ కలర్ని ఇలా పీకో చేశారనమాట.
చూస్తున్నారు కదా చున్నీ, మంచిగా ఈ చున్నీ వేసుకొని రెడీ అయిపోయి చున్నీ డ్రెస్ అనుకొని తిరుక్కుంది. చాలా బాగా నచ్చేసింది ఈ డ్రెస్ మెయిన్ మా పాపకైతే. మీరు కూడా ఈ డ్రెస్ తీసుకోవాలి అనుకుంటే కనుక నేనైతే లాస్ట్లో దీని కోడ్ ఇంకా మా పాప వేసుకొని దిగిన ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూసేయండి. అలాగే మా పాపకి ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. అలానే ఇంకా మన ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది నచ్చిందా? నచ్చితే like, share, subscribe. Bye bye.